ఎండురొయ్యలు బీరకాయ కర్రీ ఎవరికి తెలియదు చెప్పండి, కానీ ఎవరి స్టైల్ వాళ్ళది. నా స్టైల్లో ఎండురొయ్యలు బీరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్లో వాటర్ని ఎవాపరేట్ అయిన తర్వాత మాత్రమే నూనె వేయాలి, లేకపోతే ఆ నూనె మన మీద పడుతుంది. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ ఇక్కడ. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాను. అది వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అవి వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మనం తలా తోక తీసి శుభ్రంగా వేడి నీళ్ళలో కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. దాని తర్వాత చిన్నగా ముక్కలు కోసిన బీరకాయల్ని దాంట్లో వేసి బాగా కలుపుకుని లిడ్ పెట్టుకోవాలి. మనం ఒక్క చుక్క వాటర్ కూడా పోయకూడదు, సిమ్లోనే ఉడికించుకోవాలి. కొంత సమయం తర్వాత లిడ్ తీసి చూస్తే బీరకాయలో ఉన్న వాటర్ అలా ఊరుతాయి అన్నమాట. అప్పుడు మనం 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన బీరకాయ ఎండు రొయ్యల కర్రీ రెడీ.